కరీంనగర్ రైల్వే గూడ్స్ షెడ్ ను ఏప్రిల్ నెలలో కొత్తపల్లిలో ఏర్పాటు చేస్తున్న దృష్ట్యా కొత్తపల్లిలో పూర్తి స్థాయిలో షెడ్ ఏర్పాటు చేశాకనే karimnagarలో గూడ్స్ షెడ్ ను క్లోజ్ చేయాలని Karimnagar district railway handling and transport contractor welfare association అధ్యక్షులు పెద్ది లక్ష్మీనారాయణ, కార్యదర్శి అబ్దుల్ సమద్ నవాబు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. గురువారం నగరంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ ఎదురుగా the Karimnagar district railway handling and transport contractors welfare association నూతన కార్యాలయాన్ని లీగల్ అడ్వైజర్ ప్రముఖ న్యాయవాది ఈ మధుసూదన్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా పెద్ది లక్ష్మీనారాయణ, అబ్దుల్ సమద్ నవాబ్తో మాట్లాడుతూ రా రైస్, బాయిల్డ్ రైస్, ముక్కలు, ఎరువుల రవాణాకు ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలోని సంఘం గౌరవ అధ్యక్షులు బోయినపల్లి నరసింహారావు, కోశాధికారి పోకల రవి, ఉపాధ్యక్షులు తోడుపనూరి కరుణాకర్, కాచం రవీందర్, చింతకింది శ్రీనివాస్, సయ్యద్ షర్బుద్దీన్, సహాయ కార్యదర్శి సురేష్, సయ్యద్ మొయినుద్దీన్, పోకల సాంబయ్య, గుండేటి వేణు, సభ్యులు సొల్లేటి శంకరయ్య, గిరిధర్ లాల్, జోడి రాజేశ్వరరెడ్డి, గోలి రవి, కాసెట్టి మహేష్, నలుమాచు సంతోష్ పాల్గొన్నారు.
ఇక్కడి నుంచి జారగొట్టడానికి స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ రెండు సంవత్సరం మరి దాని మీద ఒక ఆరు నెలలు ఎక్స్టెన్షన్ ఇస్తారు. దానికి టోటల్లీ లారీలు సప్లై చేసే మాదే, మళ్ళీ హమాలీస్ కూడా మేమే పెట్టాలని ఉన్నది. దాంట్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు ఎట్లా మనం ఫేస్ చేయాలా, దానికోసం karimnagar డిస్టిక్ మొత్తం ట్రేడర్స్ కాంట్రాక్టర్స్ మొత్తం ఒక్కటే కాడే ఉండి పెద్ది లక్ష్మీనారాయణ గారికి ప్రెసిడెంట్ చేసినారు. మిగతా వైస్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ అందరూ ఆల్ ఆల్ కాంట్రాక్టర్స్తో తీసుకున్నారు. దీంట్లో ఏంటంటే మా karimnagar గుడ్ షెడ్కు ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టినారు. వ్యాగిన్ ఎప్పుడు తీసుకొచ్చి పెడతారో ఆ టైం నుంచి తొమ్మిది పది గంటలకు లోడ్ చేయాలి. ఒకవేళ చేయనివచ్చో ప్రతి గంట పదివేల రూపాయలు మాకు డ్యామేజ్ పడుతుంది. అదేవిధంగా హమాలీస్ ఇబ్బంది కానివ్వండి, లారీలకు కానివ్వండి, ఇంకా వేరే ఏ ఇబ్బందులు అయితే దానికి ఎట్లా ఫేస్ చేయాలి. ఇప్పుడు చాలామంది హమాలీస్ మేం పెడతాం, మేం పాతలం, మేం కొత్తలం అని చెప్తున్నారు. అందుకోసం ఎవ్వరి మాటలు నమ్మకుండా మా ట్రేడర్స్ ఈ హమాలీ district railway handling and transport contractor association ద్వారా ఎవరికి ఏమున్నా ఇక్కడ లెటర్ ప్యాడ్ ద్వారా మాకు ఒక ప్రెసిడెంట్ గారికి ఇస్తే దాని మీద మేము అందరం కలిసి ఏం చర్య తీసుకోవాలో అది తీసుకుంటాం. అతి తొందరలో మేము రైల్వే హెడ్ ఆఫీస్కి కూడా పోయి ఒక లెటర్ ఇస్తాం, ఇక్కడ కూడా ఇస్తాం. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వంతో కోరేది ఏంటంటే ఒకటేసారి మీరు ఇక్కడ లోడింగ్ అన్లోడింగ్ బంద్ చేయకుండా, ఖమ్మంలో వేరే డిస్టిక్లో చేయకుండా మాతోని మాట్లాడి అది బంద్ చేస్తే ఇది ఎట్లా చాలు చేయాలా?
నాది ఇంకొకటి ఉంది కదా, ఉంది కదా ఇంకా.
ఎందుకంటే బిజినెస్ రైతులు కూడా చాలామంది దీని మీద ఆధారపడి ఉంటారు. ఫర్టిలైజర్ మీద కానివ్వండి, బియ్యం మీద కానివ్వండి, సివిల్ సప్లై ఎఫ్సిఐ కానివ్వండి, ఎవరికి కూడా ప్రభుత్వం కూడా ఇబ్బంది కాకుండా ఏదో ఒక డేట్ పెట్టి అక్కడ బంద్ మళ్ళీ ఇది చాలు దాని మీద కావాలని మేము కోరుతుంటున్నాం. అందుకోసం ఇవాళ నేను ఈ మధుసూదన్ రావు గారికి thanks చెప్పి అందరు కూడా thanks చెప్తున్నాను.